ఏపీ మంత్రి కందుల దుర్గేష్ తో టాలీవుడ్ నిర్మాతల భేటీ ముగిసింది. సీఎం, డిప్యూటీ సీఎంతో భేటీకి ప్లాన్ చేయాలని మంత్రికి విజ్ఞప్తి చేశారు. ఏపీలో ఇండస్ట్రీ అభివృద్ధికి ప్లాన్ చేస్తామని హామీ ఇచ్చారు. తమ సమస్యల్ని సీఎం దృష్టికి తీసుకువెళ్లమన్నారు నిర్మాతలు. కార్మికుల సమ్మెకి ఈ భేటీకి సంబంధం లేదని ప్రకటన చేశారు. 2 నెలల క్రితమే సీఎంతో భేటీ జరగాల్సి ఉందని, వివిధ కారణాలతో వాయిదా పడిందని, సీఎంతో భేటీకి ప్లాన్ చేయాలని మంత్రిని కోరామంటున్నారు నిర్మాత విశ్వప్రసాద్.
ఇండస్ట్రీ ఎలా డెవలప్ అవ్వచ్చు, తెలుగు ఫిలిమ్స్ నుంచి మేము ఎలా పార్టిసిపేట్ చేయొచ్చు అన్నది ఒక 2 months back meeting schedule అయింది, పోస్ట్పోన్ అయిందండి. సో ఆ మీటింగ్ని పర్సూ చేయడానికి ఇవాళ వచ్చి కలిసినాము. సో సీఎం గారి గురించి అంటే మీటింగ్ టైం రిక్వెస్ట్ చేసి నెక్స్ట్ షెడ్యూల్ చేయాలని మాట్లాడడానికి వచ్చినాము.
సార్, కార్మికులకు సమ్మెకు సంబంధించి ఏమైనా డిస్కషన్ జరిగింది?
అంటే ఇంకేమన్నా
ఇది ఆ సమ్మెకి సంబంధించిన మీటింగ్ కాదండి.
సార్?
ఏదో మంత్రి గారు ఇది గవర్నమెంట్కి సంబంధించింది కాదు, ఫిల్మ్ ఛాంబరు వాళ్ళు వాళ్ళు చూసుకోవాల్సిందని ఇందాక మీడియాతో అన్నారు.
ఇంకా
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
కాదండి, ఈ మీటింగ్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్లో ఏం చేయొచ్చు అన్నది డిస్కస్ చేయడానికి ఒక 2 months back ఒక మీటింగ్ ఉండిందండి.
అది దాని మీద మీ అభిప్రాయం ఏమి?
అది రీషెడ్యూల్ అయ్యి ఇప్పుడు ఆ మీటింగ్ని పర్సూ చేయడానికి వచ్చింది. సో సీఎం
అంటే సార్, పవన్ కళ్యాణ్ గారు కూడా నిర్మాతల మీద మొన్న ఈ మధ్యన ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలుగు ఏపీ నుంచి రెవెన్యూ తీసుకుంటున్నారు కానీ ఇక్కడ సరైన కంట్రిబ్యూషన్ చేయట్లేదు అనేది ఆయన చేసిన కామెంట్. ఇప్పుడు దాన్ని ఏ విధంగా ఫుల్ఫిల్ చేయబోతున్నారు సార్ ప్రభుత్వం?
అదే అండి, మీకు ఇందాక నేను చెప్పిందే అది.
సార్ అంటే ఇంకా లేట్ అయింది అనుకుంటున్నారా? దాదాపు 1 year పైన అయిపోయింది.
ఆల్మోస్ట్ 1 year అయిపోయిందండి. సో అంటే డిఫరెంట్ రీజన్స్ వల్ల డిలే అయింది. So 2 months back we started the process. ఇప్పుడు
సీఎంను కలిసేందుకు టాలీవుడ్ పెద్దలకు సమయం లేదా అంటే ఇండస్ట్రీ పెద్దగా పవన్ కేబినెట్ లో ఉన్న కారణంగా మీటింగ్ కి ప్రాధాన్యత ఏర్పడడం లేదంటున్నారు నిర్మాత నాగవంశీ. ఆయన వ్యాఖ్యల పూర్తి సారాంశం మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ అందిస్తారు.
సార్, ప్రధానంగా ఏ అంశాలు చర్చకు వచ్చాయి దుర్గేష్ తో సమావేశం?
సీఎం గారి అపాయింట్మెంట్ కోసం వచ్చాము. అది ఫార్మల్గా అందరం వచ్చి దుర్గేష్ గారిని కలిసి, సార్ ఇట్లా మాకు కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, ఒకసారి సీఎం గారి అపాయింట్మెంట్ ఇప్పిస్తే మేము అందరం వచ్చి కలిసి సీఎం గారిని ఫార్మల్గా కలిసి సీఎం గారితో ఇవన్నీ
కానీ డిప్యూటీ సీఎం ఇంతకు ముందే చాలా రోజుల క్రితం చాలా తీవ్రమైన విమర్శలు చేశారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభినందించడానికి కూడా రాలేదని చెప్పి.
నాకు అంత తెలుగులో చెప్పడం రావట్లేదు కానీ అందరూ I mean కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరూ అప్రిషియేట్ చేశారు.
ఇంగ్లీష్ అయినా పర్లేదు సార్.
వచ్చి ఇమీడియట్గా సార్ని కలిసాం, డిప్యూటీ సీఎం గారిని కలిసాం, అన్నీ చేసాం. కానీ సార్ ఇదివరకు ఏంటంటే ఇండివిజువల్ కానీ అని కానీ కాదు, కానీ అంటే ఈ ఫస్ట్ టైం ఒక మా ఇండస్ట్రీ నుంచి వచ్చిన మనిషి డిప్యూటీ సీఎం అయ్యారు. సో ఆయనకి మా ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసు. సో ఆయన ఉన్నారనే ధైర్యంతో మేము ఇమీడియట్గా రాలేదు, కానీ ముందు వచ్చి సీఎం, డిప్యూటీ సీఎం గారు కళ్యాణ్ గారిని కలిసి వెళ్ళిపోయాం. కానీ ఇప్పుడు ఒకసారి సీఎం గారికి కూడా కలిసి బాధ్యతగా అన్నీ చెప్పడం ఇంపార్టెంట్ కాబట్టి సీఎం గారు టైం తీసుకుని దుర్గేష్ గారి దగ్గర వచ్చి కలుద్దామని as early as possible.
So ఇప్పుడు జరుగుతున్న స్ట్రైక్కి ఈ మీటింగ్కి సంబంధం లేదు.
అసలేం సంబంధం లేదు, అసలేం సంబంధం లేదు, అసలు సమ్మెకి దీనికి ఏం సంబంధం లేదండి. అది హైదరాబాద్లో జరిగేదానికి దీనికి ఏం సంబంధం లేదు అసలు.
ఆంధ్రప్రదేశ్లో సినిమా షూటింగ్లకి సంబంధించి పరిశ్రమ ముందుకు రావాలి, ఇంకా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి
అదే ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్స్ ఇవన్నిటి కోసమే ఈ సార్ టైం అడిగాము. సో ఇక్కడ ఎక్కువ షూటింగ్ చేయడానికి ఈ ఆమెను ఎలా బ్రిడ్జ్ ఎలా చేయడం అనే దాని గురించి డిస్కస్ చేయడానికి సీఎం గారు టైం అడిగాము.
ఎప్పుడు కలవబోతున్నారు సార్ అప్రాక్సిమేట్గా?
తెలుస్తుంది, ఆయన కనుక్కొని చెప్తాను సార్, షెడ్యూల్ చెప్తాను.
డిప్యూటీ సీఎం ఏమైనా కలుస్తున్నారు సార్?
సీఎం గారిని కలిసినప్పుడు ఇద్దరు, డిప్యూటీ సీఎం, సీఎం గారు ఇద్దరు కలుస్తారు.
Thank you. Strike జరుగుతున్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని వచ్చి కలవడం పైన మొదట కొంత సందిగ్ధత నెలకొంది. వాళ్ళు కలిసే అంశం ఎందుకు సంబంధించింది అన్న దాని మీద పెద్ద ఎత్తున అంబిగ్యూటీ అయితే ఉంది. అయితే దాన్ని క్లియర్ చేస్తూ ఇది ఎప్పటి నుంచో కలవాలనుకుంటున్నాం, సమయం కుదరకపోవడం వల్ల కలవలేకపోయాం. ఇప్పుడు తాజాగా అందరికీ వీళ్ళు కావడంతో కొంతమంది వచ్చి కలిసాం. త్వరలోనే అందరం కలిసి ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని కలవబోతున్నాం. ఆంధ్రప్రదేశ్లో సినీ పరిశ్రమ అభివృద్ధికి అవసరమైన వాళ్ళకి సంబంధించిన ఎట్లాంటి ఏర్పాట్లు అవసరం, వాళ్ళకి అవసరమైన మౌలిక సదుపాయాలకు సంబంధించి కావచ్చు, వాటన్నిటి మీద త్వరలోనే సుదీర్ఘమైన చర్చ జరగబోతుంది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద ఎత్తున సినీ పరిశ్రమ అభివృద్ధికి మా సహకారం ఉంటుందని నిర్మాతలు చెప్తున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. సుధీర్తో ఈశ్వర్, TV9, AP సచివాలయం నుంచి.